Hello everyone, welcome to my channel. ఈరోజు అయితే వెల్లుల్లిపాలు ఉలవడానికి చాలా కష్టపడతారు, దాన్ని చేతులు నొప్పి అయిపోతుంది. దాన్ని ఈ టిప్స్ అయితే చూడండి లాస్ట్ దాకా మీకు ఈజీగా ఉంటుంది. ఏ చేతులు ఏం నొప్పి లేకుండా సులువుగా ఇలా వెల్లుల్లిపాలు క్లీన్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే రాని ఫ్రెండ్స్ వీడియోకి వెళ్దాం. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. నేనైతే ఒక హాఫ్ కిలో వెల్లుల్లిపాయలు తీసుకున్నాను. చూడండి చిన్నగా ఉంది. ఇది ఉలవడానికి చేతులు అయితే నొప్పి పడుతుందని, చేతులు నొప్పి లేకుండా ఈ పద్ధతిలో చేసుకుంటే అయితే మనకు ఏ శ్రమ లేకుండా సులువుగా ఇట్లా చేసుకోవచ్చు. అల్లం పేస్టుకు ఏమైనా ఫంక్షన్కి ఇలా చేసుకోండి, సులువుగా ఉంటుంది. చూడండి వెళ్ళి తీసుకున్నాను, ఒక హాఫ్ కిలో వెల్లుల్లి తీసుకున్నాను. అయితే చిన్న చిన్నగా ఉంది, పెద్ద సైజులో ఉంటే కూడా ఇలా చేసుకోండి. చూడండి ఉలవడానికి చాలా కష్టంగా ఉంటుందని. ఇది ఎలా ఇప్పుడు ఎలా యూజ్ చేసాలో చెప్తాను చూడండి. ఇప్పుడైతే ఒక క్లాత్ తీసుకోండి. క్లాత్ తీసుకున్న తర్వాత వెల్లుల్లి ఇలా వేసుకోండి. వెల్లుల్లి వేసుకున్న తర్వాత ఇలా మర్చబెట్టాను చూడండి, వెల్లుల్లి వేసుకున్నాను. ఇప్ప ఇప్పుడు చపాతీకి ఉద్దుతాం దాన్ని ఆ స్టిక్ తీసుకోండి. స్టిక్ తీసుకొని క్లాత్ ఇలా క్లోజ్ చేసి ఇలా కొట్టండి. ఒక నిమిషం పాటు ఇలా కొట్టండి. నిదానంగా, ఎక్కువగా కొట్టుకోండి, నిదానంగా కొట్టండి. ఇలా కొట్టిన తర్వాత ఒక నిమిషం పాటు ఇలా కొట్టుకోండి. అయితే గట్టిగా కొట్టకూడదు, నిదానంగా కొట్టండి. చూడండి ఇప్పుడు కొట్టిన తర్వాత పైన ఉండే పొట్టులంతా వచ్చేస్తుంది. మనకి ఏ శ్రమ లేకుండా, చేతులు నొప్పి లేకుండా ఇలా ఉంటుంది. చూడండి పైన ఉండే పొట్టంతా ఇలా వచ్చింది వచ్చేస్తుంది. మరో టైము చేసుకున్న ఇలానే చూడండి అంతా క్లీన్ అయిపోయా. చూడండి పైన ఉండే పొట్టంతా ఇలా వచ్చేసా. చూడండి ఇప్పుడైతే క్లీన్ అయిపోయింది. ఇప్పుడైతే ఈ పైన ఉండే పొట్టంతా మనం కింద వేయకూడదు. ఇదైతే మనకు శుక్రవారం మంగళవారం మనమైతే ఇంటికి దీపం పెడతాం, దాన్ని పొగ వేస్తాం. దాన్ని ఆ పొగంలో వేసుకుంటే స్మెల్ బాగా వస్తుంది. చూడండి ఒక కవర్లో వేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. వెల్లుల్లి ఇలా ఇలా వేసుకోండి. పైన ఉండే పొరంతా ఇలా వేసుకోండి, పొట్టంతా ఇలా వేసుకోండి. ఒక కవర్లో వేసుకుంటే మనకి ఎప్పుడు కావాలో ఇలా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే పైన ఉండేదంతా ఎత్తిన తర్వాత చూడండి ఇలా ఉంది. చూడండి ఇదైతే మనకి ఎప్పుడు కావాలో అప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఒక బాక్స్లో ఒక కంటైనర్లో వేసుకుంటే కూడా అవుతుంది. ఇప్పుడు ఒక ప్లేట్లో దీన్ని తీసుకోండి. వెల్లుల్లి ఒక ప్లేట్లో తీసుకున్న తర్వాత చూడండి, పొట్టు పైన ఉండే పొట్టంతా వచ్చేసా. ఇప్పుడైతే ఇది ఉలవడానికి చాలా కష్టంగా ఉంటుందని ఇప్పుడైతే సాల్ట్ ఒక కొంచెంగా తీసుకోండి, ఎక్కువగా తీసుకోకూడదు. కొంచెంగా సాల్ట్ తీసుకొని ఆయిల్, వంట ఆయిల్కి చేస్తాం దాన్ని, ఆ వంట ఆయిల్ తీసుకోండి. అది ఆయిల్ తీసుకోండి. ఆయిల్ తీసుకున్న తర్వాత ఇది రెండు కలిపినట్లు రెండు మిక్స్ చేసుకోండి. ఇలా మిక్స్ చేసుకునండి, రెండు ఇలా కలుపుకోండి. ఇలా కలిపిన తర్వాత ఇది వెల్లుల్లికి అప్లై చేసుకొని చూడండి. ఇలా వేసుకొని ఇలా బాగా కలపండి. వెల్లుల్లికి అన్ని అన్ని దానికి ఇలా ఆయిల్ ఉప్పు ఇలా బాగా కలపండి. ఇలా ఒక నిమిషం పాటు వెల్లుల్లికి అయితే ఇలా కలపండి. మనకి ఏ శ్రమ లేకుండా, చేతులు నొప్పి లేకుండా ఇలా ఈజీగా తయారు చేసుకోండి. ఫంక్షన్కి కూడా ఇలా తయారు చేసుకోవచ్చు, అల్లం పేస్ట్ కూడా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎండలో ఒక త్రీ అవర్స్ ఎండలో పెట్టుకోండి. నేనైతే త్రీ అవర్స్ ఎండలో పెట్టుకున్నాను చూడండి. ఎండలో పెట్టుకున్న తర్వాత మన చేతిలో ఇలా అంటే పైనుండే పొర అంతా పొట్టంతా వచ్చేస్తుంది క్లీన్గా చూడండి. ఇప్పుడే ఇలా వచ్చేస్తుంది చూడండి. త్రీ అవర్స్ అయిన తర్వాత తీసుకొచ్చాను చూడండి, ఇలా ఉంటుంది. చేతిలో ఇలా అంటే అంత పైన ఉండే పొర అంతా వచ్చేస్తుంది. ఇప్పుడైతే మీ ఇంట్లో వేస్ట్ బనీన్ ఉంటే బనీన్ అయినా తీసుకోండి, లేకపోతే సాల్ ఉంటే సాల్ అయినా తీసుకొని ఇలా ముడి వేసుకోండి. సైడ్లో ఇలా ముడి వేసుకోండి చూడండి. అయితే సైడ్లో ఇలా ఇలా ముడి వేసుకోండి, కొంచెం గట్టిగా ఇలా ముడి వేసుకోండి. సంచి టైప్లో, సంచి ఎలా ఉంటుందో అలా వేసుకోండి, సంచి టైప్లో వేసుకోండి చూడండి, ఇలా ఉండాలి. ఇప్పుడైతే వెల్లుల్లి దీంట్లో వేసుకోండి చూడండి, టైట్గా వేసుకోండి, సంచి టైప్లో ఉండాలి. అయితే వెల్లుల్లి ఇప్పుడు చూడండి, వెల్లుల్లి దీని లోపల వెల్లుల్లి వేసుకోండి, గోతం లాగా ఉండాలి ఇదైతే. ఇప్పుడు వెల్లుల్లి వేసుకోండి దీంట్లో, ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు వెల్లుల్లి అయితే. మీరైతే వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడుదా మీకు ఎలా క్లీన్ చేసేదో అర్థమవుతుంది చూడండి. ఇలా వేసుకోండి. ఇలా వేసుకొని పైన ముడి వేసుకోండి చూడండి, ఇలా ముడి వేసుకోండి, టైట్గా ముడి వేసుకోండి. అయితే పైన ఇలా ముడి వేసుకోండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత రెండు పక్కల ఇలా పట్టుకొని ఇలా ఒక రెండు టైం ఇలా కొట్టండి. ఒక నిమిషం పాటు ఇలా నిదానంగా కొట్టండి, ఎక్కువగా ప్రెస్ చేయకూడదు. అయితే నిదానంగా కొట్టండి. ఒక నిమిషం పాటు ఇలా కొట్టిన తర్వాత చూడండి, ఇలా కొట్టండి.
కొట్టిన తర్వాత చూడండి, ఇప్పుడు వెల్లుల్లి పొట్టు అంతా క్లీన్ అయిపోయింది. మనకి ఏ శ్రమ లేకుండా, చేతులు నొప్పి లేకుండా ఇలా క్లీన్ చేసుకోండి. చూడండి, ఇలా ఇప్పుడు ఒక ప్లేట్లో చూపిస్తున్నాను, వేసి చూడండి, క్లీన్గా అయిపోయింది. మనకు అల్లం పేస్ట్ కూడా తొందరగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. ఎక్కువ మ్యారేజ్కు ఫంక్షన్ కూడా ఇలా తయారు చేసుకోవచ్చు సులువుగా, ఏ శ్రమ లేకుండా, చేతులు నొప్పి లేకుండా ఉంటుంది. చూడండి, ఇప్పుడు పైన ఉండే పొట్టంతా వచ్చేసా ప్లేట్లో ఇలా అనుకోండి, పైన ఉండే పొరంతా పొట్టంతా ఇలా క్లీన్ అయిపోతుంది. ప్లేట్లో ఇలా అనుకోండి, అది ఒక చూడండి, మనకి ఏ శ్రమ లేకుండా క్లీన్ అయిపోతుంది. పైనుండే ఇట్లా ప్లేట్లో ఇలా అనుకోండి, అయితే తొందరగా క్లీన్ అయిపోతుంది. వెల్లుల్లి చూడండి ఎంత బాగా క్లీన్ అయిందో. మీకు ఈ టిప్స్ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీరు ట్రై చేసి చూడండి. బాయ్ ఫ్రెండ్స్, మరో వీడియోలో కలుస్తాం.